Hi friends, welcome to my channel. ఈరోజు మన ఛానల్లో ఎంతో tasty గా crispy గా తయారు చేసుకుని లేయర్ లేయర్ kajjikayalu ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దామండి. కజ్జికాయలను ఎప్పుడు ఒకేలా కాకుండా ఇలా ఒకసారి డిఫరెంట్గా తయారు చేసుకొని చూడండి. లేయర్ లేయర్స్తో చాలా tasty గా వస్తాయండి. అయితే ముందుగా వీటిని ప్రిపేర్ చేసుకోవడం కోసం ఒక బౌల్ని తీసుకొని దానిలోకి 1 కప్పు మైదా పిండిని వేసుకోవాలి. అలాగే 2 స్పూన్స్ బొంబాయి రవ్వ, రుచికి సరిపడా సాల్ట్ని కూడా వేసుకొని ఒకసారి వాటన్నిటినీ బాగా కలిసేలాగా మిక్స్ చేసుకోవాలి. తర్వాత దానిలోకి కొంచెం కొంచెం వాటర్ని వేసుకుంటూ కలుపుకోవాలి. ఈ విధంగా కలుపుకుంటూ దానిని చపాతీ ముద్దలాగా ప్రిపేర్ చేసుకోవాలి. ఇలా రెడీ చేసుకున్న దానిని ఒక 15 నిమిషాల పాటు పక్కన పెట్టుకోవాలి. తర్వాత ఒక మిక్సీ జార్ని తీసుకొని దానిలోకి హాఫ్ కప్పు పంచదారని వేసుకొని దానిని మెత్తటి పౌడర్లా మిక్సీ పట్టుకొని ఒక బౌల్లోకి తీసుకొని పక్కన పెట్టుకోవాలి. తర్వాత అదే మిక్సీ జార్లోకి 1 కప్పు పచ్చి కొబ్బరి ముక్కలను వేసుకొని వాటిని కూడా మిక్సీ పట్టుకుని ఒక బౌల్లోకి తీసుకొని పక్కన పెట్టుకోవాలి. తర్వాత మిక్సీ జార్లోకి కొన్ని డ్రై ఫ్రూట్స్ని వేసుకొని వాటిని కూడా మెత్తడి పౌడర్లా మిక్సీ పట్టుకోవాలి. ఈ విధంగా మిక్సీ పట్టుకున్న పౌడర్ను ఒక బౌల్లోకి తీసుకొని దానిని కూడా పక్కన పెట్టుకోవాలి. ఇలా ఈ మూడింటిని కూడా రెడీ చేసుకోవాలండి. తర్వాత వేరొక బౌల్ని తీసుకొని దానిలోకి 1 స్పూన్ మైదా, 1 స్పూన్ గీ వేసుకొని రెండింటిని కూడా బాగా మిక్స్ చేసుకొని పేస్టులా తయారు చేసుకొని పక్కన పెట్టుకోవాలి. తర్వాత స్టవ్ ఆన్ చేసుకొని స్టవ్ యొక్క ప్యాన్ పెట్టుకొని దానిలోకి 1 స్పూన్ గీ వేసుకొని గీ కరిగిన తర్వాత ముందుగా మిక్సీ పట్టుకున్నాం కదండి, పచ్చి కొబ్బరి తురుముని వేసుకొని దానిని బాగా వేయించుకోవాలి. దాని నుండి మంచి అరోమా వచ్చేంత వరకు కూడా వేయించుకోవాలండి. తర్వాత దానిలోకి మిక్సీ పట్టుకున్నాం కదండి, డ్రై ఫ్రూట్స్ పౌడర్ని వేసుకొని ఒకసారి ఆ రెండింటిని బాగా మిక్స్ చేసుకొని హాఫ్ స్పూన్ ఇలాచి పొడిని కూడా వేసుకొని మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని వాటిని కూడా వేయించుకోవాలి. ఇలా ఒక 10 నిమిషాల పాటు వీటన్నిటిని వేయించుకున్న తర్వాత పంచదార పౌడర్ని అందులో వేసుకొని ఒకసారి అవన్నీ బాగా కలిసేలాగా కలుపుకొని స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ఈ విధంగా వీటన్నిటిని తయారు చేసుకొని స్టఫింగ్ని ప్రిపేర్ చేసుకోవాలండి. చూసారు కదా, ఇలా రెడీ చేసుకోవాలి. తర్వాత దీనిని ఒక బౌల్లోకి షిఫ్ట్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి.
తరువాత ముందుగా ప్రిపేర్ చేసుకున్న చపాతీ ముద్దను తీసుకొని మరొకసారి ప్రెస్ చేసుకుంటూ మిక్స్ చేసుకొని దానిని చిన్న చిన్న ముద్దలుగా ప్రిపేర్ చేసుకొని తీసుకోవాలి. చూసారు కదండి, ఇలా చిన్న చిన్న ముద్దలుగా తీసుకొని ఒక బౌల్లోకి అన్నిటిని కూడా వేసుకొని తీసుకోవాలి. ఇలా రెడీ చేసుకున్న వాటిని వన్ బై వన్ తీసుకుంటూ కొంచెం కొంచెం పిండిని చల్లుకుంటూ చపాతీ కర్రతో ఒత్తుకోవాలి. ఇలా మనం తయారు చేసుకున్న అన్నిటినీ కూడా చపాతీలాగా ప్రిపేర్ చేసుకొని ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. చూసారు కదండి, ఇలా ప్రిపేర్ చేసుకోవాలి. తరువాత ఇంతకుముందు మనం ప్రిపేర్ చేసుకున్నాం కదండి మైదా పేస్టును, దానిని తీసుకొని మనం ప్రిపేర్ చేసుకున్న చపాతీలను వన్ బై వన్ తీసుకుంటూ ఒకదానిపై ఒకటి ఈ మైదా పేస్టును అంటించుకుంటూ పెట్టుకోవాలి. చూసారు కదండి, వీడియోలో చూపించిన విధంగా ఆ పేస్టును అప్లై చేసుకుంటూ వన్ బై వన్ చపాతీలను పెట్టుకోవాలి. ఇదే ప్రాసెస్లో మనం ఎన్నైతే చపాతీలను చేసుకుంటామో వాటన్నిటినీ కూడా ఒకదానిపై ఒకటి పెట్టుకొని ప్రిపేర్ చేసుకోవాలి. ఇలా రెడీ చేసుకున్న తర్వాత ఒక్కసారి దానిని ప్రెస్ చేసుకొని మరొకసారి పిండిని చల్లుకుంటూ చపాతీ కర్రతో వాటి ఎడ్జెస్ను ఒత్తుకోవాలి. చూసారు కదండి, వీడియోలో చూపించిన విధంగా మరొకసారి దానిని ఒత్తుకొని ప్రిపేర్ చేసుకున్న తర్వాత దాన్ని స్లోగా రోల్ చేసుకోవాలి. ఇలా రోల్ చేసుకున్న తర్వాత దానిని ఒక నైఫ్తో చిన్న చిన్న పీసెస్ లాగా కట్ చేసుకోవాలి. చూసారా అండి, ఈ విధంగా కట్ చేసుకొని తీసుకోవాలి. ఇలా రెడీ చేసుకున్న వాటిని ఒక ప్లేట్లోకి షిఫ్ట్ చేసుకోవాలి. తర్వాత మనం ప్రిపేర్ చేసుకున్న వాటిని వన్ బై వన్ మరొకసారి ప్రెస్ చేసుకొని పిండిని చల్లుకుంటూ చపాతీ కర్రతో స్లోగా చపాతీలాగా ఒత్తుకోవాలి. ఇలా మనం కటింగ్ చేసుకొని దానిని చపాతీలో ఒత్తుకోవడం వల్ల మనకి లేయర్ లేయర్లుగా వస్తాయండి kajjikayalu. ఇలా ప్రిపేర్ చేసుకున్న దానిని ముందుగా మనం ప్రిపేర్ చేసుకున్నాం కదండి, ఆ స్టఫింగ్ను స్పూన్తో వేసుకోవాలండి.
చూసారా? ఈ విధంగా మధ్యలో వేసుకున్న తర్వాత దానిని క్లోజ్ చేసుకొని వాటి చివర్లను అడ్జస్ట్ చేసుకోవాలి. ఒకవేళ మీ దగ్గర కజ్జికాయల చెక్క ఉన్నట్లయితే అందులో అయినా తయారు చేసుకోవచ్చండి. ఇలా ఒత్తుకున్న తర్వాత ఒక ఫోర్క్తో వీడియోలో చూపించిన విధంగా ప్రిపేర్ చేసుకోవాలి. చూసారా అండి, ఈ విధంగా కజ్జికాయలను తయారు చేసుకోవాలి. అయితే వీటన్నిటినీ కూడా ఇదే ప్రాసెస్లో ప్రిపేర్ చేసుకొని తీసుకోవాలి. ఇలా రెడీ చేసుకున్న తర్వాత డీప్ ఫ్రై కోసం ఆయిల్ హీట్ చేసుకొని ఆయిల్ హీట్ అయిన తర్వాత మనం ప్రిపేర్ చేసుకున్న కజ్జికాయలను వన్ బై వన్ ఆయిల్లో వేసుకోవాలి. మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకోవాలండి. అయితే మనం లేయర్ లేయర్లతో చేసాం కదా, కొంచెం టైం తీసుకుంటుందండి వేగడానికి. కాబట్టి స్లోగా వాటిని వేయించుకోవాలి. అలాగే స్లోగా రివర్స్ చేసుకుంటూ రెండు వైపులా కూడా మంచి గోల్డెన్ కలర్లోకి వచ్చినంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇలా కొంతసేపటికి అవి మంచి గోల్డెన్ కలర్లోకి వస్తాయండి. తర్వాత వాటిని స్లోగా స్టైనర్లోకి తీసుకోవాలి. చాలా tasty గా ఉంటాయండి. ఎందుకంటే పచ్చి కొబ్బరి అలాగే డ్రై ఫ్రూట్స్ పౌడర్ వేసాం కదా, చాలా డిఫరెంట్ టేస్ట్ అనేది చూడొచ్చు. అంతేకాదు లేయర్ లేయర్లుగా చేసాం కదా, చాలా బాగుంటాయండి. ఇదే ప్రాసెస్లో మనం ప్రిపేర్ చేసుకున్న అన్నిటినీ కూడా ఆయిల్లో వేసుకొని డీప్ ఫ్రై చేసుకొని తీసుకోవాలి. ఇలాగే అన్నిటినీ కూడా ప్రిపేర్ చేసుకొని తీసుకోవాలండి. అంతేనండి, ఎంతో tasty గా crispy గా తయారు చేసుకుని లేయర్ లేయర్ kajjikayalu ready. Taste అయితే చాలా బాగుంటాయండి. వీటిని చల్లారిన తర్వాత తింటే చాలా crispy గా వస్తాయి. ఒక్కసారి ఈ ప్రాసెస్లో మీరు కూడా ట్రై చేసి టేస్ట్ చేయండి. ఇంకెందుకు ఆలస్యం, మీరు కూడా ఈ ప్రాసెస్లో ఒకసారి కజ్జికాయలను ట్రై చేసి టేస్ట్ చేయండి.